రాత్రి 1:17. తూర్పు భారతదేశంలోని సముద్రానికి దగ్గరలో ఉన్న ఒక చిన్న మత్స్యకార గ్రామం. ఆ రోజు సముద్రం సాధారణంగా నిశ్శబ్దంగా ఉంది. అలల శబ్దం కూడా లేదు. గ్రామంలో ఉన్న పాత లైట్ హౌస్ ఒకటే వెలుగుతుంది. స్థానికులు చెప్పే మాట ఏంటంటే, సముద్రం పూర్తిగా నిశ్శబ్దంగా ఉన్న రోజున లైట్ హౌస్లోకి ఎవ్వరూ వెళ్ళకూడదని. కానీ కొత్తగా వచ్చిన అర్జున్ ఆ మాటల్ని పట్టించుకోలేదు. గ్రామం ఖాళీగా ఉండటం, పడవలు ఒడ్డునే ఉండటం, బయట ఎవ్వరూ కనిపించకపోవడం ఇదంతా అతని ఉత్సాహాన్ని మరింత పెంచింది. లైట్ హౌస్ తలుపు దగ్గరకు వెళ్ళగానే లోపల నుంచి మెల్లగా వచ్చిన గంట శబ్దం వినిపించింది. టన్ టన్ అని. అది సముద్రం అలలతో కలిసిపోయినట్టు ఉంది. తలుపు తెరిచిన క్షణంలో లోపల ఉన్న గాలి ఉప్పు వాసనతో పాటు ఏదో పాత మాంసం వాసన వస్తుంది. గోడలపై వేలాడుతున్న ఫోటోలు అర్జున్ని గమనిస్తున్నట్టు అనిపించాయి. ప్రతి ఫోటోలోనూ ఒకే వ్యక్తి, కానీ వయసు మాత్రం వేరు వేరుగా ఉంది. చిన్నవాడు, యువకుడు, ముసలివాడు, అన్నిట్లో ఒకే ముఖం. పైకి మెట్లు ఎక్కుతుండగా మెటల్ స్టెప్ మీద నీరు చిందినట్టు శబ్దం. కానీ నేల పొడిగా ఉంది. అర్జున్ చేతికి చల్లని తాకిడి తగిలింది. వెనుక తిరిగి చూసేసరికి ఎవ్వరు లేరు. అప్పుడే పైనుంచి ఒక గొంతు వినిపించింది. "నీకోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నామంటూ. ఆ మాటలు లైట్ హౌస్ గోడల నుంచి వస్తున్నట్టు అతనికి అనిపించింది. మెట్లు అంతులేని లూప్ లా తిరుగుతున్నట్టు ఉంది. బయట సముద్రం మాత్రం ఇంకా నిశ్శబ్దంగానే ఉంది. లైట్ హౌస్ లోపలికి వెళ్ళగానే అర్జున్ గుండె ఆగిపోయినట్టు అయింది. అక్కడ నేల మీద సముద్రపు నీటితో తడిసిన డైరీ. పేజీలు తిప్పగానే అందులో చివరి ఎంట్రీ ఒకటే ఉంది. "ఈ రోజు నేను మళ్ళీ వచ్చాను, నేను వెళ్ళలేను" అని. తేదీ మాత్రం ప్రతి పేజీలో వేరే వేరేలా ఉంది. కానీ రాత మాత్రం ఒక్కటే, అర్జున్ రాతనే. అప్పుడే వెనుక నుంచి నడక శబ్దం. తిరిగి చూసేసరికి తానే పోలిన మరో అర్జున్. కళ్ళల్లో జీవం లేదు, కానీ ముఖం మీద చిరునవ్వు మాత్రమే. "నువ్వు జర్నలిస్టు కాదు," ఆ రూపం చెప్పింది. "నువ్వు లైట్ హౌస్ కీపర్. సముద్రంలో చనిపోయిన వాళ్ళను తిరిగి పిలిచేవాడివి." ఒక్కసారిగా బయట అలలు గర్జించాయి. లైట్ వెలుగు సముద్రంలోకి వెళ్ళింది. నీళ్లలో నుంచి చేతులు బయటికి వచ్చాయి. వందలాది చేతులు సహాయాన్ని కోరుతున్నట్లు, కానీ కళ్ళు మాత్రం లేవు. అర్జున్ అరవబోయాడు, కానీ అతని గొంతు పనిచేయలేదు. మరుసటి రోజు ఉదయం గ్రామస్తులు ఒడ్డున ఒక కొత్త ఫోటోను లైట్ హౌస్ గోడపై చూశారు. అది నిన్న వచ్చిన జర్నలిస్ట్ అర్జున్ది. అతని కళ్ళు సముద్రం వైపు చూస్తున్నాయి. అప్పటి నుంచి గ్రామంలో ఒకే మాట తిరుగుతుంది. సముద్రం నిశ్శబ్దంగా ఉన్న రోజున లైట్ హౌస్ వెలుగు పడితే కొత్త కీపర్ వచ్చాడని, పాతవాడు మాత్రం సముద్రంలో కలిసిపోయాడని. ఇలాంటి హర్రర్ వీడియోలు మీకు మరిన్ని కావాలంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.